ప్రస్తుతం ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఎస్పెషల్లీ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, ఆయనతో పాటు ఎవరైతే విజయసాయి రెడ్డి ఉన్నారో ఆయన కూడా ఇదంతా కూడా రాజు కసిరెడ్డి చేశాడు, దీని వెనక ఎవరున్నారో నాకు తెలియదు, అసలు నేను ఎప్పుడు కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి కుంభకోణానికి సంబంధించి ఎప్పుడు నేను పెద్దగా శ్రద్ధ పెట్టలేదు అని చెప్పి ఆయన తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అసలు ఆయనకి ఏమీ తెలియదు అన్నట్టు ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. ఇప్పుడు రాజు కసిరెడ్డి అదుపులోకి తీసుకొని విచారిస్తే వాస్తవాలు వెలుగు చూసేటటువంటి అవకాశాలు ఉన్నాయా? ఈయన కూడా ఒక కొత్త డ్రామాను తెరలేపేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? ఏమంటారు అంకమరావు గారు?
ముందుగా మీకు Prime9 యాజమాన్యానికి, రమేష్ గారికి, సజయ్ అజ్జా గారికి, అలాగే కిరణ్ గారికి, వీక్షకులందరికీ కూడా శుభోదయం. మీరు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మీరు చెప్పిన దాంట్లోనే సమాధానం కూడా ఉంది. ఇద్దరు కలిసి ఆడుతున్నారా అనే దానికి వాస్తవం, దాంట్లో ఎలాంటి సందేహం అయితే లేదు.
రావట్లా అన్న, అట్టే ఉండి ఒక నిమిషం, ఇది స్టార్టింగ్ నుంచి పెట్టబ్బా, అది ఏదేదో వస్తుంది.
ఇది ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ, చెప్పండి, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ దీన్ని ఇలా మధ్య వరకే ఉంది, ఇది పై స్థాయిలో లేదని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది మాత్రం వాస్తవం. ఇక్కడ జరుగుతున్నవన్నీ కనుక గమనిస్తే విజయసాయి రెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నాడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, మిగిలిన విషయాలందరూ కూడా ఇప్పుడు వాళ్ళు విచారించే సందర్భంగా మనం ఒకసారి గమనిస్తే దీనికి సంబంధించినంత వరకు ఈ రోజుకి ఈ రోజు జరిగింది కాదు కదా. ఎవరైతే సునీల్ రెడ్డి ఉన్నారో, ఎవరైతే అనిల్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళిద్దరు కూడా విదేశాల్లో, అంటే ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాలో మద్యం తయారీ దాంట్లో మంచి శిక్షణ పొంది వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పిన సూచనల మేరకు ఆ రోజు విజయసాయి రెడ్డి గారు రూపొందించినటువంటి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి, ఎందుకంటున్నామంటే మద్యం కుంభకోణం అనేది వాళ్ళు ఆ రోజు మద్యాన్ని సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము, 5 నక్షత్రాల పలహారశాలలో తప్ప ఎక్కడ కూడా మద్యాన్ని అందుబాటులోకి రానికుండా చూస్తాము, అలా సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మేము ఎన్నికల్లో మేము ఓట్లు అడుగుతామని చెప్పని వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అలాగే వాళ్ళు చెప్పుకోవడం కూడా జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ 2 అంశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ గనక ప్రైవేటు వ్యక్తులకి ఇప్పుడు ఇచ్చినట్టు మద్యం దుకాణాలు ఇస్తే వాళ్ళు టెండర్లలో ఎంత డబ్బులు అయితే కోట్ చేస్తారో దాని ప్రకారం ప్రభుత్వానికి వైట్ అమౌంట్ వస్తుంది, అంటే లెక్కలు చూపించాలి. అలాగే మిగిలిన అంటే వాళ్ళు ఎంత సరుకు అమ్ముకున్నారు ఏంటి దాని మీద కూడా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, లెక్కలన్నీ కూడా బహిర్గతం అవుతాయి. ఇప్పుడు ప్రభుత్వమే కనుక దాన్ని నడిపితే డిజిటల్ రూపేణా నడుపుకోలేదు కాబట్టి, ధనం రూపేణా నడిపారు కాబట్టి లెక్కలు అనేవి బయటికి రావు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా కూడా ఆచరించాలి. వాళ్ళు ఏం చేసి వాళ్ళు ఎంత చూపిస్తే అంతే ప్రభుత్వానికి ట్యాక్స్ రూపేణా వస్తుంది.
ఆ విషయంలో అదే గనక వీళ్ళు తయారు చేసుకునే మద్యాన్ని ప్రజలు తాగాలి అంటే దుకాణదారులు వాళ్ళు తీసుకోరు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ నిర్వహణలో దాన్ని అమ్మిందనేది ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమైపోతా ఉంది. అప్పుడు సచ్చినట్టు మద్యానికి బానిసైన వాళ్ళు ఏదైతే తయారు చేస్తున్నారో దానికి సంబంధించినవి మాత్రమే అక్కడ ఉన్న ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి 3 రోజులు తప్పకుండా అదే తాగాల్సిన పరిస్థితిని అయితే కల్పించారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరేం చేసినా కూడా అలాంటి మద్యం తయారు చేసినందుకు చాలా మంది అసూలు బాశారు. ఈ రోజు కూడా వైద్యశాలల చుట్టూ కొన్ని లక్షల మంది ఆ రోజు ఆ కల్తీ మద్యాన్ని తాగి, నాసిరకం మద్యాన్ని తాగి అనారోగ్యం పాలైన వాళ్ళంటూ ఉన్నారు. దాని గురించి కూడా పట్టించుకోవాలి, దాని గురించి కూడా విచారణ చేయాలి. ఎందుకంటే ఇది ధనంతో కూడింది కాదు, ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం కూడా మనం గమనించుకోవాలి. ఇక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకుంటూ అతని జాతకం మొత్తం చెబుతానని చెప్పని, లేదా బట్టే బాధ అని చెప్పని రాజు కసిరెడ్డి, లేదు కర్త క్రియ కర్మ ఎవరైతే కసిరెడ్డి ఉన్నాడో అతనేనని చెప్పని విజయసాయి రెడ్డి ఇద్దరు మాట్లాడుతున్నారో దీనికి మొన్న కూడా ఆయన స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. 2014 నుంచి 2019 నవంబర్ వరకు అన్ని విషయాలు నేనే చూసుకున్నాను. ఒకవేళ మీరు అన్నట్టు రెండో స్థానం అనుకుంటే నవంబర్ నుంచి నన్ను 2000 స్థానాలకి నెట్టేశారు. కాబట్టి నాకు అవమానాలు ఎదురైనాయి. దీనికి అందరికీ కారణం అతను తీసుకొచ్చి నాకు అప్పచెప్పారు, మా పార్టీ పెద్దలే అప్పచెప్పినప్పుడు అతను నేను ప్రోత్సహించిన మాట వాస్తవం, వాళ్ళకి 100 కోట్ల రూపాయలు నేను ధనం ఇప్పించిన మాట వాస్తవం అని చెప్పి చెబుతున్నారు కదా విజయసాయి రెడ్డి గారు. ఇక్కడే మీరు అర్థం చేసుకోవాలి, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పని వాళ్ళ అధినేత చెప్పిన తర్వాత ఆ సంస్థలకి మద్యం తయారు చేయడానికి 100 కోట్ల రూపాయలు ఏ ప్రాతిపదికన ఇచ్చారు, ఇది గమనించుకోవాలి ముందుగా. అంటే వాళ్ళ అధినేత వీళ్ళే దాంట్లో భాగస్వాములే కదా. సార్ మీ ఆడియో రావట్లేదు.
వాస్తవంగా మీరు చెప్పినట్టు ఎన్నికల హామీ ఇచ్చారు, ఆయన ఎన్నికల హామీ ఇచ్చారు. వినిపిస్తుందండి
ఇప్పుడు వినిపిస్తుంది చెప్పండి.
అంకారావు గారు? వినిపిస్తుంది? యా, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో హామీ ఇచ్చారు.
వినిపిస్తుందండి.
ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల హామీ మేరకు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తారన్నారు. సరే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రొవోక్ చేసి జగన్మోహన్ రెడ్డి మీరు ఇచ్చినటువంటి హామీని పక్కన పెడదాం, మనమంతా కలిసి వ్యాపారం చేద్దాం అని చెప్పేసి ఆయన ఏమన్నా ఒక రకంగా బ్రెయిన్ వాష్ చేశారా, లేకపోతే మొత్తం కూడా బిగ్ బాస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చేశాడు అనుకోవచ్చా మనం?
ఇప్పుడు ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది ముందుగా వాడు తెలుసు కాబట్టి ఇందాక నేను చెప్పినట్టు ప్రైవేటు మద్యం దుకాణదారుల దగ్గర కనుక ఇట్లానే లైసెన్స్ ఇచ్చేసి వాళ్ళకి అనుమతులు ఇస్తే వాళ్ళకి ఏం కావాలో ఏ బ్రాండ్లు కావాలో వాళ్ళు తెచ్చుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వమే వాళ్ళ మనుషులను పెట్టి అమ్మిస్తుంది కాబట్టి వీళ్ళు తయారు చేసిన బ్రాండ్లు ప్రజల మీద రుద్దారు.
అమ్ముకుంటే తప్పు కాదు, లాభం పొందితే తప్పు కాదు, వ్యాపారం చేయటే తప్పు కాదు. కానీ ప్రజల ఆరోగ్యం తడ ఆడుకున్నారు. మరి దానికి ఎవరిని శిక్షించాలి? ఎన్నో వేల మంది ఈ రోజు ప్రాణాలు కోల్పోయింది దానివల్ల. దాన్ని ఎవరిని బాధ్యులను చేయాలి? ఎవరు ఇప్పుడు వాసుదేవరెడ్డి దానికి సంబంధించి రైల్వే శాఖ నుంచి అయినా కూడా తీసుకొచ్చి దీని మీద నియమించారు. ఈ రోజు అతను చెప్పిన దాని ప్రకారం చాలా మందిని విచారిస్తున్నారని చెప్పని మనకు అందుతున్నటువంటి సమాచారం. నిన్న మిథున్ రెడ్డి గారిని అన్ని గంటలు విచారించిన సందర్భంలో కూడా పలానా వాళ్ళకి డబ్బులు అందిని, పలానా వాళ్ళు ఇట్లా చేశారు, దీనికి మీరు సమాధానం ఏంటని చెప్పి ముందు చూపిస్తే సరైన సమాధానం రాలేదని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో కూడా గతంలో కూడా మీరు గమనించండి, ఎవరు ఏం జరిగినా కూడా చాలా మంది అధికారులు గుర్తులేదు, మర్చిపోయాము, మాకు తెలియదని సమాధానం చెబుతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఆ విధుల్లో ఎలా నిర్వహించగలుగుతారు?
అవును.
వాళ్ళకి జ్ఞాపక శక్తి లేకుండా ఏమీ లేనప్పుడు, మాకేమీ తెలియదు అన్నప్పుడు ఆ అధికారులు తిరిగి విధుల్లో ఎందుకు నిర్వహిస్తారు? వాళ్ళకి విధుల్లో నిర్వహిస్తే మంచి మంచి ముఖ్యమైన విషయాలు, తీర్మానాలు మాకు గుర్తులేదంటే పరిస్థితి ఏంటి?
ఓకే.
మరి అలాంటి వాళ్ళు విధుల్లో ఎందుకుంటారు? వాళ్ళని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
ఓకే.
ఒకటి మాత్రం నిస్సందేహంగా చెప్తున్నానండి, ఈ ఇప్పుడు జరుగుతున్న విచారణ కూడా తూతు మంత్రంగానే జరుగుతుంది.
ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వాళ్ళు ఈ రోజు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి తనంతట తాను దొరికాడే తప్ప ఇలా ప్రమేయం ఉంటుందని చెప్పి మనం అనుకుంటే మాత్రం అది హాస్యాస్పదమే అవుతుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళంతా మాట్లాడుకొని మాత్రమే ముందుకు వస్తున్నారు.
యా.
అంతిమంగా కసిరెడ్డి లేదంటే మిథున్ రెడ్డి గారి స్థాయి వరకు మాత్రమే జరిగి ఆగిపోతుంది తప్ప మిగిలిన వాళ్ళ దొరికి వెళ్తుందని కానీ వాళ్ళకి శిక్షలు పడుతాయని కానీ మనం భావిస్తే అంతకంటే మనకంటే పిచ్చాళ్ళు ఎవరు ఉండరని అయితే నేను భావిస్తున్నాను. ఈ రోజు ప్రజలకి కళ్ళ ముందు సాక్ష్యాధారాలు స్పష్టంగా కనపడుతున్న తర్వాత కూడా వీళ్ళు ఈ నాటకాలు ఆడుతున్నారు.
Yeah, thank you.
ఇప్పుడు ఏడంచెల భద్రతను ఏర్పాటు చేసుకున్నారండి వాళ్ళు.
Okay.
గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, అధికారుల స్థాయి, శాసనసభ్యుల స్థాయి, అందుట్లో మంత్రుల స్థాయి, ఆ తర్వాత కసిరెడ్డి స్థాయి, ఆ తర్వాత మిథున్ రెడ్డి స్థాయి. మరి ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి?
Okay.
1,18,000 కోట్ల రూపాయలు మద్యం వ్యాపారం జరిగితే ఆ ధనాన్ని, దానికి సంబంధించింది ప్రభుత్వానికి ఆదాయం రాలేదు. ఆ ధనం ఎక్కడికి వెళ్ళింది, ఎవరికి మిగిలింది? 67% వాళ్ళకి సంబంధించిన 7 డిస్టిలరీలకు మాత్రమే ఇచ్చారు. మిగిలిన వాళ్ళ దగ్గర నేను చెప్తున్నానండి, నా దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అదే మాట వాళ్ళు కూడా చెప్పారు, ఎవరు మద్యం తయారు చేసేవాళ్ళు. దాన్ని అడిగితే నిన్న తెల్లముఖం వేశాడు మిథున్ రెడ్డి, ఎవరెవరికి ఎట్లా వెళ్ళినాయి, ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ఒకసారి వెళ్ళిన వ్యక్తులు రెండోసారి వెళ్లకుండా ఆ మద్యం తయారు చేసే కంపెనీల దగ్గర నుంచి ఏ విధంగా కమిషన్ తీసుకున్నారు, చిన్న అంటే తక్కువ స్థాయి ధరల మీద దాని మీద ఎంత తీసుకున్నారు, ఎక్కువ స్థాయి ధరల మీద ఎంత తీసుకున్నారు, అన్ని వివరాలు పొందుపరిచారు. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇప్పుడు జరుగుతున్న తంతు అంతా కూడా జరుగుతున్న అన్ని కూడా వాస్తవాలు వాళ్ళకి తెలిసిన తర్వాత కూడా ఇంకా ఒకరినొకరు బొకాయించుకుంటూ దీన్ని డైల్యూట్ చేయడానికి మాత్రమే వీళ్ళిద్దరూ ప్రయత్నం చేస్తున్నారు. అయితే నేను నిస్సందేహంగా చెప్పగలనండి, పాత్రధారి సూత్రధారి కసిరెడ్డి కంటే కూడా విజయసాయి రెడ్డికే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఈ రోజు మద్యానికి సంబంధించి ఆంధ్ర రాష్ట్రమే అనుకుంటున్నాం మనం. ఆంధ్ర రాష్ట్రం కాదండి, పక్కనున్న తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ, ఢిల్లీ స్థాయి వరకు ఇది విస్తరించింది. దీంట్లో సంబంధించినటువంటి శరత్ చంద్రారెడ్డి ఈ రోజు వెనుసుబాటుతో బయట తిరుగుతా ఉన్నాడు. ఢిల్లీ వాళ్ళు అదుపులో తీసుకున్న తర్వాత ed వాళ్ళు మరి ఒక ముఖ్యమంత్రిని, ఒక ఉప ముఖ్యమంత్రిని, మద్యానికి సంబంధించినటువంటి మంత్రిని, అధికారుల్ని, కవిత గారిని, శరత్ చంద్రారెడ్డిని, రాఘవరెడ్డిని అదుపులో తీసుకున్నారు ఢిల్లీలో. మరి ఇక్కడ మాత్రం దానికి సంబంధించిన వాళ్ళు వాసుదేవరెడ్డి ఏదో చెప్పాడు అంటే ఆయన వెళ్ళి మళ్ళీ ఆయన విధులు ఆయన నిర్వహించుకుంటా ఉన్నారు.
అవును.
కాబట్టి దీన్ని డొంక బయటికి తీస్తే నిజంగానే పెద్ద తలకాయలన్నీ బయటకు వస్తాయి.
అంటే ఇక్కడ ఒకట్లేండి అంకమరావు గారు, ఇక్కడ ఏంటంటే
ఢిల్లీ స్థాయి వాళ్ళు కూడా బయటకు.